నమస్తే అండి. కువైట్లో ఈరోజు మా రూమ్లో స్పెషల్ కర్రీ ఒకటి చేసాం. అదేంటో మీకు చూపించేస్తాను పదండి. ముందుగా మనకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుని, గిన్నె పెట్టుకుని అందులో నూనె వేడెక్కిన తర్వాత మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న సరుకులన్నీ దాంట్లో వేసేసి అవి ఫుల్గా ఫ్రై చేసేయాలండి. చూసారు కదా నేను ఏ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత ఉప్పు, అలాగే పసుపు, దాంతోపాటు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను, ఎందుకంటే టేస్ట్ కోసమో ఘాటు కోసమో. అవి ఫుల్గా ఫ్రై అయిపోయిన తర్వాత కారం వేసి, ఇప్పుడేం చూడాలి మీరు, స్పెషల్ ఐటెం ఇదే. మా మేడం రాత్రి వండి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే ప్రేమతో నా కోసం పంపించింది. దాన్ని చూసినా నేను పడేద్దాం అనుకున్నాను భయం వేసి, కాకపోతే అది పాడవలేదు, బాగానే ఉంది. సో దీన్ని మన స్టైల్లో చేయడం ఎలా అని చిన్న ఆలోచన చేసి ప్రయత్నం చేశాను. నీట్గా చిన్న చిన్న ముక్కలు చేసి ఇప్పుడు దాకా ఫ్రై చేసుకున్నట్లు అయితే వేసి ఫ్రై చేసాను, ఫుల్గా డీప్ ఫ్రై చేసాను. చూసారు కదా ఫ్రై చేసిన తర్వాత ఎంత బాగుందో. దీని ఫుల్ వీడియో కావాలంటే లింక్ కింద ఇస్తాను, వెళ్ళి ఒకసారి చూసి వచ్చేయండి. దాన్ని అలా చేసిన తర్వాత అన్నంలో పెట్టుకుని ఒక ముద్ద అలా కలిపి నోట్లో పెట్టుకుంటే చాలా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా ఎక్సలెంట్ వచ్చింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుందని. ఇంకేంటి మరి, ఉంటానైతే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.